కుమార్ అన్న గారికి హైదరాబాద్ నుంచి ధర్మపురి వస్తుండగా అంబార్పేట్ గ్రామం వద్ద ఎదురుగా వస్తున్నటువంటి లారీని తప్పించబోయి ఇన్నోవా వెహికల్ పల్టీవాడడం జరిగింది. ప్రమాదంలో వెంటనే స్పందించి వెల్గటూరు మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు కరీంనగర్లో ఉన్నటువంటి అపోలో రీచ్ ఆసుపత్రికి తీసుకురావడం జరిగింది. వైద్యులు పరీక్షలు నిర్వహించి అన్ని నార్మల్గా ఉన్నాయని చెప్పి తెలియజేయడం జరిగింది. ప్రస్తుతం డ్రైవర్ కానీ గన్మెన్లు కానీ అందరూ క్షేమంగా ఉన్నారు. ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేదు అని చెప్పి తెలియజేస్తాం. ఇంజురీస్ అయినాయి, వైద్య పరీక్షలు చేశారు, నార్మల్గా ఉన్నాయని చెప్పి చెప్పారు.
ఎన్ని గంటలకు జరిగింది?
సుమారు 2:30, 3 o'clock, 3 to 3:30 మధ్యలో ఈ ప్రమాదం జరిగిందండి.
ఇక్కడ ఉంటారా? ఎలా తీసుకుంటారు హాస్పిటల్?
ఇవాళ ఇక్కడే ఉంటారండి.